Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో ఇడ్లీ కానీ దోశ బ్యాటర్ ఇవేం లేనప్పుడు ఇన్స్టెంట్గా అండ్ హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనం వీట్ ఫ్లోర్తో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా మంచిది. ఎలా చేసేయాలో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వన్ కప్ బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉప్మా చేసుకుంటాం కదా మనం, సూజీ అంటాము. ఆ రవ్వ వన్ కప్ యాడ్ చేసుకోవాలి. దానిలోనే ఇంకో హాఫ్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి స్పూన్తో ఉండలేమీ లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయాలి. ఇలా పక్కన పెట్టేయడం వల్ల రవ్వ అనేది వాటర్ని మంచిగా పీల్చుకుంటుంది. నెక్స్ట్ ఇంకా మిక్సింగ్ ఇంకా బౌల్ తీసుకొని దీనిలోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దీనిలోనే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, అలా టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుంది. దీనిలోనే ఒక చిటికెడు రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ వచ్చేసి ఇప్పుడే యాడ్ చేయొద్దండి. ఒక పావు టీ స్పూన్ ఇక్కడ నేను గరం మసాలా యాడ్ చేశాను. మనం సాల్ట్ ఇప్పుడే యాడ్ చేస్తే కనుక ఆనియన్స్ నుంచి వాటర్ రిలీజ్ అవుతాయి కాబట్టి సాల్ట్ ఇప్పుడే యాడ్ చేయొద్దు. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని పక్కన ఉంచండి. నెక్స్ట్ మనం టెన్ మినిట్స్ తర్వాత తీసాను. రవ్వ కూడా మంచిగా నానిపోయింది కదా, అంతా కూడా మళ్ళీ ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ దీనిలోనే వన్ కప్ గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. సేమ్ కప్తో మెజర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, గోధుమ పిండి యాడ్ చేసిన తర్వాత రవ్వ పిండి కూడా మంచిగా కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి. మనం కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ కన్సిస్టెన్సీ చూసుకోవాలండి. వాటర్ వచ్చేసి ఒకేసారి యాడ్ చేయొద్దు, కన్సిస్టెన్సీ అనేది లూజ్ అవుతుందన్నమాట. కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి, ఉండలేమీ లేకుండా. మనం ఇక్కడ బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి వాటర్ ఒకేసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. నాకు ఇక్కడ టోటల్గా వన్ కప్ వాటర్ సరిపోయాయండి. నెక్స్ట్ దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
అలాగే ఒక చిటికెడు వంట సోడా కూడా యాడ్ చేసుకోండి. పొంగి చాలా ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని నెక్స్ట్ దీనిలో కూడా స్మాల్ సైజ్ ఆనియన్ సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన క్యాబేజ్ అండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇది నచ్చని వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయచ్చండి. అలాగే క్యారెట్ కూడా ఒక పావు కప్పు ఇలా తురిమేసి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా పిండిలో కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ కూడా చూసుకోవాలండి. కరెక్ట్గా చూసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ దీనిలోనే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఒక ఒకసారి అంతా మిక్స్ చేసుకొని నెక్స్ట్ దీనిలో మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేశాను. అలాగే ఇంకో పావు టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేశానండి. ఇక్కడ మీకు నచ్చితే జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. నెక్స్ట్ దీనిలోనే కారం ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. ఈ స్పైసెస్ అన్నీ కూడా మీకు నచ్చితేనే యాడ్ చేసుకోండి, లేదంటే జస్ట్ సాల్ట్ ఇంకా కారం యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇవన్నీ యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. స్పైసెస్ అన్నీ కూడా పిండిలో మంచిగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి, మంచిగా నానుతుంది. నెక్స్ట్ ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇలా ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. మీ దగ్గర చిన్న ప్యాన్, ఊతప్పం ప్యాన్ ఏదైనా ఉంటే దానిలో అయితే కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా ఆయిల్ని గ్రీస్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేస్తే పిండి అనేది మంచిగా నానుతుందనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా మనకి ఊతప్పంలాగా వేసుకోవాలన్నమాట. రెండు గరిటెల పిండి తీసుకొని ఆయిల్ని ఇలా గ్రీస్ చేసుకున్న ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి మనం ప్రిపేర్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇదిగో మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవన్నీ పైన ఇలా స్ప్రెడ్ చేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఆనియన్స్ ఇలాగే కొంచెం నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేశాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇదంతా కూడా మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా పైన కూడా ఆయిల్ కొద్దిగా గ్రీస్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, చేసుకోవడం అనేది చాలా ఈజీ అండి. ఇది ఫ్లఫీగా, పైన క్రిస్పీగా అండ్ లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.